అసలు నేను ఈరోజు ఈ శ్రీశైలం నుంచి బుక్ ఇలా వస్తుంది ఒక శ్రీశైల ప్రభ పుస్తకం చూ చూద్దాం అని చెప్పి ఇలా తీస్తే ఈరోజు ఒకటి నాకు కనిపించింది. ఇది చదువుతుంటే నా కళ్ళ మట్టి నీళ్ళు వచ్చేస్తున్నాయి. యా యమ విధానం అంట. యముడు వాళ్ళ చెల్లెలి ఇంటికి పోయి భోజనం చేసిన విధానం అసలు ఎంత ఈ దీంట్లో ఎంత స్పష్టంగా రాశారో. నాకైతే ఏడుపు వస్తుంది ఇది చదువుతుంటే. వాళ్ళ చె వాళ్ళ చెల్లెలు యముణ్ణి అడుగుతూ ఉందంట, అన్నయ్య ఒక్కసారి రా అన్నయ్య మా ఇంటికి భోజనం చేద్దు, ఒక్కసారి రా అన్నయ్య మా ఇంటికి భోజనం చేద్దు అని. ఆయన పనుల వల్ల బిజీ వల్ల అసలు వాళ్ళ చెల్లెలి ఇంటికి వెళ్ళలేకపోతున్నాడు. అయితే ఒక కార్తీక మాసం రోజు అనుకోకుండా శుక్రపక్షం రోజు వాళ్ళ చెల్లెలి ఇంటికి అనుకోకుండా వాళ్ళ పరివారాలతో కలిసి వెళ్ళాడంట స్వామి. వెళ్ళినప్పుడు అప్పుడు వాళ్ళ చెల్లెలు అసలు ఆనందంతో వాళ్ళ అన్నయ్య ఇట్లా రాగానే, యముడు రాగానే వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అన్నయ్య ఇన్ని రోజుల నుంచి పిలిస్తే రాలేదు, ఈరోజు వచ్చావు, నాకెంతో సంతోషంగా ఉందని ఆమె రకరకాల పిండి వంటలు ఏంటి, భోజనం ఏంటి, కమ్మటి భోజనం వాళ్ళ అన్నకి పెట్టిందంట. పెట్టేసరికి అసలు వాళ్ళ అన్నయ్య చాలా సంతోషించి, అమ్మ చెల్లి నీకు నీ చేతి అమ్మ చె అమ్మ చెల్లమ్మ నీ చేతి వంట తిని నేను ఎంతో అసలు ఇదైపోయాను, ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి ఆ చెల్లెలతో మాట్లాడుతుంటే ఆయన అన్నాడంట, ఈరోజు నీకు అష్ట ఐశ్వర్యాలు నీకు కలగాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నానమ్మా, నాకు నా చెల్లెలు మనస్ఫూర్తిగా దీవిస్తున్నానని చెప్పాడంట. సరేనమ్మా నీకు ఒక కోరిక, నీకు ఏదైనా కోరుకుంటే చెప్పమ్మా అంటే, ఇది ఇదే మాసంలో అన్నయ్య ప్రతిసారి నువ్వు వచ్చి నా ఇంట్లో భోజనం తిను అని చెప్పి ఆ చెల్లెలు అడిగితే ఆయన ఒక వరం ఇచ్చాడు వాళ్ళ చెల్లెలకి. ఏ అన్నా చెల్లెళ్ళు అయితే ఈ కార్తీక మాసంలో ఈ భోజనం ఎవరైతే చేస్తారో వాళ్ళకి అపముష్టు దోషాలు అనేవి ఏమీ కలగవు అని చెప్పాడంట. అసలు నిజంగా నాకైతే అసలు అవి వింటుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఇంత బాగా అసలు మా నేను ఎప్పుడు చదవలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చదవటం. అసలు నేనైతే అసలు బాగా ఎక్సైట్ అయిపోయా చదువుతుంటే. వాళ్ళ చెల్లెలకి చెప్పాడు ఇలా, ఎవరైతే కార్తీక మాసంలో శుక్రపక్షం రోజు ఎవరైతే వాళ్ళ చెల్లెలి ఇంటికి పోయి అన్నం భోజనం చేస్తారో వాళ్ళకి అప్ప ముచ్చు దోషాలు ఏమీ ఉండకుండా ఉండాలని చెప్పి ఆ చెల్లెలకి వరం ఇచ్చాడు. ఎవరైతే వాళ్ళ చెల్లెలి ఇంటికి పోయి భోజనం చేస్తారో అసలు వాళ్ళకి ఎలాంటి అపముచ్చులు ఉండవంట, వాళ్ళకి నరకంలో కూడా ఎలాంటి శిక్షలు ఉండవంట. అంత గొప్పగా అసలు విడమరిచి చెప్పారు అసలు ఈ బుక్లో. నేను ఇంకా పూర్తి స్థాయిగా చెప్పలేకపోతున్నా కానీ అంత చక్కగా వివరించారు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ బుక్ ఉంటే ఖచ్చితంగా చదువుకోండి, చదువుకొని తెలుసుకోండి. ఇప్పుడు చాలామంది ఈ ఇలా చెల్లెలు అన్న ఇంటికి వెళ్ళి భోజనం చేసే ఉంటారు. చెల్లెల దగ్గరికి వెళ్ళి చెల్లెల ఇంటికి వెళ్ళి అన్నయ్య వచ్చి భోజనం చేయాలి, అది ఇందిట్లో ఉంది. ఆ అన్నయ్యకి అప్ప ముచ్చు దోషాలు ఏమీ ఉండవు అనమాట అలా చేయటం వల్ల. ఇంత బాగా నేను నాకు తెలియదు అసలు, ఇదే ఫస్ట్ టైం. నేను ఖచ్చితంగా ఈసారి నుంచి మా అన్నయ్యకి ఇంకా కార్తీక మాసం ఉంది, ఈ నెల మొత్తం ఎప్పుడే అదే రోజు కాకపోయినా ఈ నెల మొత్తం ఎప్పుడైనా సరే అన్నయ్యకి ప్రేమతో ఏ చెల్లెలైనా సరే అన్నం పెడితే ఖచ్చితంగా మన అన్నలకి మంచి జరగాలి. మనకేమి ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు, అంతకంటే ఏమి అవసరం లేదు. ఎవరైనా కూడా మనుషులతో డబ్బుతో కొలుసుకోకూడదండి. ప్రేమ, బంధం, ఆప్యాయత ఇవి లేకపోతే డబ్బు అనేది మనం ఒక సంపాదన అనేది కూడబెట్టుకోవటానికే తప్ప ప్రేమలు మాత్రం సంపాదనతో ఉండకూడదు. మనిషి బతకటానికి డబ్బు కావాలి, కానీ బంధాలకి డబ్బు అవసరం లేదు. అందుకోసం నాకు చదువుతుంటేనే ఎక్సైట్ అయిపోయాను. చాలా బాగా చెప్పారు, అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఖచ్చితంగా ఈ ఇంకా వారం ఉంది కార్తీక మాసం, ఎవరైనా పెట్టనోళ్ళు అన్నకి భోజనం వాళ్ళ ఇంటికి పిలిచి ఎవరైనా సరే పిలిచి పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. కార్తీక మాసం నెల మొత్తం మంచి రోజులే, అదే రోజు పెట్టాల్సిన అవసరం లేదు, నెల మొత్తం మంచిదండి. ఖచ్చితంగా మీరు కూడా దయచేసి మీ అన్నల్ని పిలిచి పెట్టండి. ఎందుకంటే మనకి సంపదలు వద్దండి, సంపదలు రాకపోయినా పర్లా, పుణ్యం రాకపోయినా పర్లా, కానీ అన్న ఆరోగ్యంగా ఉంటే అంతకంటే అదృష్టం ఏముంటుందండి. మంచి అనేది ఈ కార్తీక మాసంలో ఏదో చాలామంది అంటారు, ఇదిగో పూలు ఇస్తే పుణ్యం, లేదా భోజనం పెడితే పుణ్యం, దీపం ఇస్తే పుణ్యం అని అంటారు. పుణ్యం కోసం కానీ, ఆస్తుల కోసం కానీ, మనకేదో రావాలని కానీ ఎప్పుడు మనసులో ఆలోచించుకోకుండా మనం నిస్వార్థమైన సేవ ఎప్పుడైతే చేస్తామో దేవుడు ఇక్కడ ఇవ్వకపోయినా మన కోసం ఖచ్చితంగా పుణ్యాన్ని మన పిల్లలకి ఖచ్చితంగా ఇస్తాడు. మనం మన తల్లిదండ్రులు మనం ఏ ఆస్తులు ఇస్తే మనల్ని వాళ్ళు పెంచారండి? ఈరోజు మన తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే మనం పెంచుకునే అంత పరిస్థితులు, మనం చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎట్లా అయితే చూసారో అలాగా పెద్ద అయిన తర్వాత. కాకపోతే ఇది మ్యాటర్ అయితే ఆస్తుల గురించి కాదు. ఈ బుక్ చదివి ఎక్సైట్ అయిపోయి నేను ఈరోజు ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు వీలు కుదిరితే అన్నా చెల్లెలు సంతోషంగా తిట్టుకోవటం, కొట్టుకోవటం, తిట్టుకున్నా ఏమనుకున్నా అది కాసేపే ఉండాలండి. ఇది రక్త సంబంధం, బయటవాడు ఎవరో వచ్చి మాట్లాడేది కాదు, ఇది రక్త సంబంధం. రక్త సంబంధానికి బంధం ఎక్కువ అండి, తెలుసా? సరేనా? దయచేసి నా మాటల్ని తప్పుగా అనుకోకుండా దయచేసి ఆదరించండి ప్లీజ్.